చెప్పారు. ఇందుగలడందు లేడిన సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే, వినకపోతే
ఏం లేదు.
కారణం ఏంటంటే, ఎందుకు చెప్తున్నానంటే మా గోపి నిరంతరం కూడా మొత్తం మన తెలుగు రాష్ట్రాలంతా తిరుగుతూ ఉంటాడు. చక్కగా బోధ నాకేంటంటే గురుతుల్యులు ఎవరు, గరికే వెంకట సుబ్బయ్య గారు. ఏంటంటే ఒకటి చెప్పేటప్పుడు దానికి అనుబంధంగా వెళ్ళాలి. ఏదైనా చెప్పేటప్పుడు సూటికను బోధనామది నాటినది చాలు చాలు అనేటువంటిది చెప్పినప్పుడు ఏంటది, ఇందాక మా బోపయ్య చెప్పారు, నే మొదట నిన్ను గనుగొని ఈ ముక్కలు నీదు చెవులో ఇమిడిస్తును అని. అసలు వింటున్నారా మీరు ఎవరైనా వీళ్ళు చెప్పే పెద్దలు చెప్పేటువంటివి? ఎందుకు అడుగుతున్నానంటే ప్రతి ఒక్కటి మనం వినేటువంటిది ముందు మనం నేర్చుకోవాలి. ఏ ముక్కలు విమిడించాడు మన గురువు గారు మొట్టమొదట? శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత కనిమోదమునన్ ముప్పిరిగున తన మృదువాక్యములు పరమదయాలుండు గురుడు భక్తా వినువనెను సంశయమింకా బాధింపదనెను. అవతల అవే కదా చెప్పింది ఆయన, అదే కదా మా గోపి కూడా చెప్పింది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు గోపి గురించి అలాంటి బోధ మనకు వస్తూ ఉండాలి. వచ్చేటప్పుడు మాత్రమే ముందు మనకు కావాల్సింది ఏంటంటే వినటం. మొత్తం స్టార్టింగ్ నుంచి మా సహజానంద స్వాముల వారి దగ్గర నుంచి ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ ఏం మాట్లాడారో అంతా చెప్తాను నేను. మెమరీ పవర్ కాదు, నాకు దాని మీద ఇష్టం, నాకు వినటం ఇష్టం, ప్రతి ఒక్కటి వినటం ఇష్టం. ఎప్పుడు కూడా ఎవరో వాళ్ళు చెప్తున్నారు మనం మన పాటికి మనం గమ్మునుండేద్దాం అనేటువంటి తత్వం అభయానందలో ఉండదు. అది లేదు కాబట్టే నేను నిరంతరం కూడా విద్యార్థిలాగా ఉన్నానంతే. ప్రతి ఒక్కటి వినటం నేర్చుకోండి, ఏదైనా సరే. మా పరిపూర్ణ బోధాచార్యులు చెప్పినటువంటి ఆయన వాళ్ళ గురువు గారు.